సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో విశాఖలో ఫుడ్ ఫెస్టివల్ ఫుడ్ ఫెస్టివల్ పోస్టర్ను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్. విశాఖలో కలెక్టర్ మాట్లాడుతూ సెప్టెంబర్లో ఫుడ్ ఫెస్టివల్ ను గొప్పగా నిర్వహిస్తారని, అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు.
The Vizag food festival అనే పేరుతో ఒక పెద్ద స్థాయిలో ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏపీటీడీసీ మరియు Tours and Travels Association, Hoteliers Association, అదేవిధంగా ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు ముప్పై పైన హోటల్స్ పాల్గొని వివిధ cuisines, both Indian as well as international cuisine సంబంధించిన రకరకాలు ఫుడ్స్ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఎకనామిక్ యాక్టివిటీని, అదేవిధంగా టూరిస్ట్ యాక్టివిటీ విశాఖపట్నంలో ప్రమోట్ చేసే విధంగా వివిధ కల్చరల్ యాక్టివిటీస్తో పాటు ఈ ఫుడ్ ఫెస్టివల్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన విఎంఆర్డిఏ ఎంజిఎం పార్క్లో చేపట్టడం జరుగుతుంది. ఆర్కే బీచ్లో ఉన్న V M R D A park next to Park Hotel ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. మూడు రోజుల పాటు ప్రతిరోజు కూడా వివిధ కల్చరల్ యాక్టివిటీస్తో ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది చేపట్టడం జరుగుతుంది. విశాఖపట్నం ప్రజలే మాత్రమే కాకుండా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వారు ఒక కొత్త నూతన ఫుడ్ ఎక్స్పీరియన్స్ని మీరు ఎంజాయ్ చేయవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. దీంట్లో భాగంగా ఈ ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా మన జిల్లాలో ఉన్న షెఫ్స్ అందరికీ కూడా సన్ స్కూల్ వారు ఒక స్పాన్సర్షిప్తో మనము ఒక కాంటెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. షెఫ్స్ మధ్యలో కాంటెస్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు విశాఖపట్నానికి అదేవిధంగా ఉత్తరాంధ్రకి పేరు తెచ్చే విధంగా ఇక్కడ వారసత్వంగా మనకు వచ్చిన ఫుడ్ డిషెస్, అంటే మన పెద్దలు తయారు చేసిన ఫుడ్ డిషెస్ కూడా గుర్తించి వాటిని మళ్ళీ స్టాండర్డ్ మెనూస్లో రీఇంట్రొడ్యూస్ చేయడానికి వాటికి కొత్తగా వా ఉన్న షెఫ్స్ అదేవిధంగా మిగతా కంటెస్టెంట్స్ ద్వారా వారు ఈ కొత్త డిషెస్ తయారు చేసే విధంగా కూడా పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఒక వైజాగ్ బ్రాండ్ అనేది దేశవ్యాప్తంగా కాకుండా మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీంతో పాటు లోకల్ హోటలియర్స్కి ఒక ఎక్స్పోజర్ ఉండే విధంగా బయట నుంచి వస్తున్న బయట ప్రాంతం ప్రాంతం నుంచి వస్తున్న టూరిస్ట్కి ఆప్షన్స్ ఇచ్చే విధంగా, డొమెస్టిక్ విజిటర్స్కి కూడా ఆప్షన్ ఇచ్చే విధంగా ఈ ఫెస్టివల్స్ అనేది ప్లాన్ చేస్తున్నాము. దీన్ని ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాము. అంతేకాకుండా మన విశాఖపట్నం నగరంలో ఈ పర్యాటక రంగంలో చాలా కార్యక్రమాలు మనం చేపడుతున్నాము. మొన్నే U H three H helicopter museum ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మన hop on hop off services కూడా ప్రారంభించడం జరుగుతుంది. దీంతో పాటు మన యాత్రి నివాస్ కూడా పునర్నిర్మాణం చేసి అందుబాటులో తీసుకురావడం జరిగింది. అక్కడ కూడా రెస్టారెంట్, అదేవిధంగా రూమ్ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని యొక్క బుకింగ్ కూడా ఆన్లైన్ ద్వారా మీరు చేసుకునేదానికి సిద్ధం చేయడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా మీరు ఆ బుకింగ్ అనేది కూడా చేసుకొని విశాఖపట్నం నగరం యొక్క అందాన్ని మీరు వచ్చి చూడడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఫుడ్ ఫెస్టివల్ వచ్చేటప్పటికి మనకి ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా దాదాపు ఐదు లక్షలు బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. దీంతో పాటు మనకి స్పాన్సర్స్ ద్వారా అదనంగా another five to ten lakhs మనం మొబిలైజ్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద దాదాపు పదిహేను లక్షలు ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్న హోటల్స్ అందరికీ కూడా నామినల్గా టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వాళ్ళకి మనము ఛార్జ్ చేయడం జరుగుతుంది.
How many are expecting for this?
We are expecting around thirty participants, దాదాపు ముప్పై దాకా హోటల్స్ పార్టిసిపేట్ చేస్తారా అనుకుంటున్నాము. ప్రజలు వచ్చేటప్పటికి depending on the footfalls రోజుకి మేము మా అంచనా అట్లీస్ట్ ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది దాకా వస్తారనేది మేము అనుకుంటున్నాము. ఓన్లీ ఫుడ్ స్టాల్సే కాకుండా దీంతో పాటు పక్కనే లోకల్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు చేస్తున్న వివిధ ఐటమ్స్ కూడా షోకేస్ చేయడం జరుగుతుంది. నాన్ ఫుడ్ ఐటమ్స్ కూడా స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. సో దీంతోపాటు as I said cultural activities కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఒక మంచి ఫ్యామిలీతో వచ్చి మంచి వాతావరణంలో మంచి ఫుడ్ అండ్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు పొందే విధంగా ఈ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అంతా కూడా ఆర్గానిక్ ఫుడ్ మీద ఒక concentration.
Yeah,
You are going for organic food items are.
organic food stalls కూడా మనం ఏర్పాటు చేస్తాం. పూర్తిగా ఆర్గానిక్ కాకపోయినా because ప్రతి ఒక్కరికి టేస్ట్ అండ్ ప్రిఫరెన్సెస్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది చైనీస్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఇటాలియన్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది మెక్సికన్. సో రకరకాల ఫుడ్స్ అవైల అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ఆర్గానిక్ ఫుడ్ స్టాల్స్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఫుడ్ ఫెస్టివల్ వచ్చేటప్పటికి entire it is not restricted to Vizag. Food ఫెస్టివల్లో విశాఖపట్నం కోస్టల్ ఆంధ్రతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెరైటీస్, ఇంటర్నేషనల్ వెరైటీస్ కూడా అందుబాటులో ఉంటుంది. మనము ప్రత్యేకంగా చేస్తున్న పోటీలు, ఆ పోటీలో మన ఉత్తరాంధ్ర సంబంధించిన డిషెస్ మనం బయట తేవాలనే ఉద్దేశంతో ఉత్తరాంధ్రకు సంబంధించిన స్వీట్స్ కానీ ఉత్తరాంధ్రకు సంబంధించిన మెయిన్ కోర్స్ స్టార్టర్ డిషెస్ తయారు చేయమని ఇక్కడ ఉన్న ఉపకరణాలు, ఇక్కడ ఉన్న ఫిష్ కావచ్చు, ప్రాన్ కావచ్చు, ఇక్కడ ఉన్న పైనాపిల్ కావచ్చు, పనస కావచ్చు, దీన్ని వాడుకొని వాళ్ళు ఇంగ్రీడియంట్స్గా వాడుకొని వాళ్ళు ఫుడ్ని తయారు చేయమని కాంటెస్ట్లో మనం చెఫ్స్కి చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా సిగ్నేచర్ డిష్ అనేది మనము తయారు చేయడం జరుగుతుంది. ఇది మూడు రోజులు జరుగుతుందండి food festival. So fifth, sixth and seventh of September జరుగుతుంది. విఎంఆర్డిఏ ఎంజిఎం గ్రౌండ్స్లో జరుగుతుంది.